ఒక ముద్ద పెట్టుకో బోని.
కొర్రలు, రాగులు, అరికెలు, సామలు, జొన్నలు
ఇవన్నీ కలిపిన అందులో
ఐదు కేజీలు ఇస్తున్నా.
ఇసిరినావు, మిక్సీ పట్టలేదా?
పెసరపప్పు, బొబ్బర్ల పప్పు, మినప.
కరెక్టే చెప్పిన.
ఇప్పుడు నానిందిలే కందిపప్పు.
తెచ్చావా? సాధించావా మొత్తానికి?
పంపుతుంది చూసి.
తాతయ్య గారు ఏం చేస్తున్నారు? తాతయ్య గారు దసరా శుభాకాంక్షలు. దసరా శుభాకాంక్షలు.
మద్రాస్
దసరా దసరా
దసరాకు
దసరా శుభాకాంక్షలు చెప్పు.
దసరా శుభాకాంక్షలు మనవరాలా.
నాకు చెప్పు.
ఇంకేముంది చేయటానికి? అంత సోకున్నోళ్ళు ఏం పని చేస్తారే?
ఏం చేస్తున్నా?
సోగ్గనా? సరే నైట్ వేసుకుంటాలే. నీ నైట్ ఇవ్వు. బియ్యం అది
ఇప్పుడు
ఇప్పుడు బియ్యం అంటే
ఇడ్లీ రావు చేయమా? ఇడ్లీ రావు చేయమా?
దాంతో పరమాన్నమా?
ఇప్పుడు బియ్యం అంటే ఏంటి?
ఇడ్లీ రవ్వతో తయారు చేసే బియ్యం అంటే దీంతో పరమాన్నం చేస్తే టేస్ట్ బాగుంటుందంట పరమాన్నం.
Okay okay.
తాతయ్య కూడా అంత పెట్టుకోము. నీళ్లు ఉన్నాయి ఇందులో, ఉల్లిగడ్డలు కడగటానికి తీసుకుంది అనమాట. ఈ ఉల్లిగడ్డలు కడగటానికి
ఓకే,
అర కేజీ.
అర కేజీయా? నువ్వు కూడా మర్చిపోయావు కదా.
కరివేపాకు పోయి కంత ముదురు ముదురాకు తలా కావాలి.
ముదిరాక. ఓకే
బండలోంచి అడుగు అడుగు ఆకులు పోయి కంచంలాగా ఉండాలి, బయట మహారాణి లాగా ఉండాలి.
ఓకే
చంద్ర నీ బిడ్డ అంటారు చూసినవా కొంతమంది.
ఇంట్లోనేమో అణుకోకుండా ఉండాలి, బయటనేమో పెద్ద పుల్లాగా ఉండాలి.
Okay okay.
ఇంట్లోనేమో అణుకోకుండా ఉండాలి, ఏది చెప్పినా కూడా సరే అమ్మా అన్నట్టుగా చేస్తూ వెళ్ళాలి. పెద్దలను గౌరవిస్తూ ఏ పని చెప్పినా చేస్తూ వెళ్ళాలి.
అది మీ కాలంలో, మా కాలంలో కాదు.
పెద్దల్ని గౌరవిస్తూ పేరెంట్స్ పేరెంట్స్ ఏం చెప్పినా ఓకే అని, okay mummy, okay daddy, okay అమ్మమ్మ, ఓకే తాతయ్య అనుకుంటూ చేసుకుంటూ పోవాలి.
మా కాలంలో ఇంట్లో బయట బాంచనే. సరే మమ్మీ గారు.
బయట మాత్రం మహారాణిలాగా పెద్ద పుల్లిలాగా ఉండాలి అని.
ఓకే.
అంటే వాళ్ళని కొంతమంది వచ్చి దారా నీకు బాంచన్ దూరం అంటారు చూసినా. అది ఏంటంటే ఇంట్లో ఆడది బాంచన్ లాగా ఉండాలి.
Okay okay.
నువ్వు బాంచన్ లాగుంటే వాడు బయట పోయి సంపాదించుకొచ్చి నీకు డబ్బు ఇస్తాడు. వాడికి ఎదురు తిరిగి నువ్వెంత, నీ లెక్క ఎంత, నేను నాలుగు రూపాయలు కూడా ఇవ్వండి నీకు.
అవును.
నీకు ఎన్ని అని చెప్తాయి ఎవరికి?
నాకు.
నేను అనుకోవట్లేదు, నిన్నే అంటాను.
ఓకే.
గింతే అంతంత కాదు.
పెసరపప్పు, బొబ్బర్ల పప్పు, మినప.
ఏంటిది ఇప్పుడు ఇందులో సిబ్రేక్ ఏది,
నూనె గిన్నెలు కడుగుతా.
ఇగో
తాంబాలం ఏది?
అది అది సిబ్రేకు,
ఇగో గిన్నె, అది కూర గిన్నె
ఇది సిబ్రేకా?
ఇదే గిన్నె సిబ్రేక్ పెట్టి.
థర్టీ థర్టీ
థర్టీ థర్టీ గిన్నె
గిన్నెగా థర్టీ
థర్టీ
అది సిబ్రేకు మూత, మూత పేరు సిబ్రేక్ అని.
మూత పేరు సిబ్రేక్. ఓకే సరే.
థర్టీ సిబ్రేట్
ఓకే.
బట్టి పోసుకో. ఇగో అంతేనా కదా?
అంతే అంతే.
అంతే
ఫ్రెష్ ఫ్రెష్ మింట, అది పుదీనా, కొత్తిమీర, అది పుదీనా,
కొంచెం అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste paste. Wow, beautiful. Oh my god.
సరే మమ్మీ, మా మమ్మీ ఏం చేస్తుందనేది అన్నీ చూసి నేర్చుకుని నేను చేసింది.
అధ్యక్ష చెప్పండి అధ్యక్ష.
పిండి
ఏం చేస్తున్నారమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
గారెలు గారెలు పిండి.
గారెలు. ఉమ్, ఓకే.
పోతే మన ఇంటికాడ ఒక నాలుగు గుండెలు ఒడ్లు తీసుకొని నేనే ఇచ్చింది నాటు కోత నాలుగు గుండెలు ఒడ్లు తీసుకొని ఆ చుట్టూ ఇంట్లో మన ఇంట్లో గుంటాలు ఉంది చూసినా నువ్వు నేల, ఆ గుంట మీద పోసి దంచి.